Welcome to tarot divine messages 1. Dear viewers, మీ ఆంటీ ఒకరు ఫాల్స్ సిపిఎస్ క్లెయిమ్లు చేస్తున్నారంట. అంటే గవర్నమెంట్కి సంబంధించి లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లకు సంబంధించి ఏదో ఒక స్కామ్ అనేది చేస్తున్నారంట. ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. ఎవరు అంటే ఫాదర్ సైడ్ వాళ్ళ, మదర్ సైడ్ వాళ్ళ, అంటే అత్తమ్మ అనమాట, ఆంటీ అంటారు కదా, సో పెద్దవాళ్ళు. ఏం చేస్తుంది తను అనేది చూద్దాం, ఓకేనా? ఈ విషయం ఏంజిల్ మీకు ఎందుకు చెప్పాలనుకుంటుంది, అసలు తనకి మీకు ఏంటి రిలేషన్ అనేది కూడా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క ఆంటీ ఏదో సిపిఎస్ క్లెయిమ్స్ చేస్తున్నారంట, డబ్బులు తీసుకుంటున్నారంటండి. ఆ విధంగా చేసి డబ్బులు తీసుకుంటున్నారంట. ఎస్, చాలా వేగంగా డబ్బులు సంపాదించేద్దామని చెప్పి మొదలు పెట్టారంటండి. ఓకే, అండ్ మీ ఇంట్లో వాళ్ళు కూడా మనీ ఇస్తున్నారంట ఇండైరెక్ట్గా మీ విషయంలో. ఓకే, టాక్సిక్ అంటే అండి ఏంటంటే వాళ్ళ గురించి ఏంజల్ మీకు ఎందుకు చెప్పాలనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీరు ఫ్యూచర్లో ముందుకు ఎదగకూడదు, అంటే వాళ్ళ పిల్లల కంటే సరే మీరు తక్కువ స్థానంలోనే ఉండాలి తప్ప వాళ్ళని దాటి మీరు వెళ్ళకూడదు, డబ్బులు అనేది మీరు సంపాదించకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట తను. సో దీంట్లో ప్రాసెస్గా ఆ విధంగా సంపాదించిన డబ్బుల్ని మీ ఇంట్లో వాళ్ళ చేతుల్లో పెడుతున్నారంట. భవిష్యత్తులో ఎప్పుడైనా అంటే ఖర్చులకనో ఇంకోటి ఇంకోటనో భవిష్యత్తులో ఎప్పుడైనా వాళ్ళు అడ్డం తిరిగితే తిరిగి వాళ్ళని ఆ విధంగా అందులోకి ఇంకా అయిపోద్ది, ఇంకా సాక్ష్యాలు చూపించేసి ఆ విధంగా అందులో వాళ్ళని మోసేయచ్చు అన్నట్టుగా అనుకుంటున్నారంట. బట్ కొలాబరేషన్ అనేది కుదరలేదండి. వాళ్ళు అనుకున్నారు మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని, కానీ దానికి అవకాశం కనిపించట్లేదు. మొత్తానికి ఎసరొచ్చేలా ఉందని చెప్పి ప్రస్తుతానికి ఆపేశారంట మీ విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం యాక్టివ్గా. అండ్ ఏంటి ఏంజిల్ సిపిఎస్ అంటే ఏంటిది, దేనికి సంబంధించింది? మీకు వాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టింది వాళ్ళకి ఇంకా డబ్బులు రాకూడదని చెప్పి కర్సెస్ చేసి పెట్టారంటండి. ఓకే, ఎస్, కన్ఫర్మేషన్. ఇదిగోండి ఈ విధంగా ఎలాగైనా పరువు తీయాలి అందరిలో, ఈ విధంగా తను చేశాడు అని మీ ఇంటి వాళ్ళ మీద నిందేసి నా ద్వారాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చేశారంట. ఎవరైతే మీ ఫ్యామిలీ పర్సన్ ఉన్నారో, మదర్ ఫాదర్, మీరు ఇంకా మ్యారేజ్ కాకపోతే మీ మదర్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి మీ ఫాదర్ చేతికి మనీ ఇవ్వడం ఆ విధంగా చేస్తున్నారంట. బట్ ఎవరైతే లార్డ్స్ ఉన్నారో, ఎవరైతే హైయెస్ట్ గాడ్ ఉన్నారో, మెయిల్ గాడ్ అండి, అందరికంటే హైయెస్ట్ ఆ గాడ్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరైతే నమ్ముకుంటున్నారో వాళ్ళంటే మీ ఇంటి దైవం అయి ఉండొచ్చు, కులదైవం అయి ఉండొచ్చు, లేదంటే మీ ఏంజిల్స్ అయి ఉండొచ్చు, ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే క్లియర్గా వాళ్ళ ప్లాన్ని వాళ్ళ తీసిన గొంతుల్లో వాళ్ళే పడేలా చేశారు. అది ఇంకా మీ వాళ్ళ మీద వర్క్ అవ్వదు. అండ్ ఆ విషయంలో ఆసరాగా తీసుకొని మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టలేరు. వాళ్ళు అనుకుంది ఏ రకంగా కూడా చేయలేరండి. ఎస్ ట్రూ, వాళ్ళు అనుకుంది ఏ రకంగా కూడా చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ బ్యాలెన్స్ లేకుండా, మీకు లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా, జీవితంలో హోప్ లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చేశారంటండి. డబ్బులు రాకుండా మిమ్మల్ని, డబ్బులు లేని టైంలో మీకు డబ్బులు ఎక్కడి నుంచి రాకుండా రావడానికి దారి లేకుండా చేసి మీరే మిమ్మల్ని అంటే పెద్ద సడన్ షాక్ అంటారు కదా, ఆ విధమైన సిచ్యువేషన్లో మీకు షాక్ వచ్చేలా ఒక హ్యాపీ మూమెంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంటండి. దానికి డివైన్ ఒప్పుకోలేదు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంతే, మీ ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి లేదా మీకు డబ్బులు ఇచ్చి. బట్ మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు ఏమీ చేయలేరండి. దారులు చూస్తున్నారంటండి. అండ్ మీ చేతుల్లో కర్సెస్ చేసిన డబ్బులు ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చేయడానికి. బట్ మీరు ఏంటి అంటే మీరు అంతా పాజిటివ్గానే ఉన్నారు. సో అవి మీ దగ్గర రావట్లేదు, పని చేయట్లేదు వాళ్ళు. అలాంటివి పని చేయవండి. ఇప్పుడు లక్ష్మీ తల్లి రావాలి అని అనుకుంటే ఎలాగైనా వస్తుంది, ఓకేనా? వచ్చిన దాన్ని కాపాడుకోగలగాలి, నిలబెట్టుకోగలగాలి. అండ్ మనం రైట్ పాత్రలో వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వస్తుంది కదా. అలా ఇంకొకరికి తనే రావాలి అని అనుకుని దయతలిచి వస్తున్నప్పుడు ఇంకొకరు ఆపలేరు. అలా మీ జీవితంలో రావాల్సిన లక్ష్మిని కానీ, ఉద్యోగాన్ని కానీ, డబ్బుల్ని కానీ ఆపాలని చూస్తే అది వాళ్ళ జీవితంలో వాళ్ళు పర్మనెంట్గా కోల్పోతారు. ఎస్, చూస్తున్నారు డివైన్స్ వాళ్ళకి ఇంకా 2-3 అవకాశాలు ఒకేసారి తెలిసిపోతుందండి. సడన్గా వాళ్ళు చేసినంత ఒకేసారి వాళ్ళకి వెనక్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఓకేనా? Everything is count. ఏదైతే నేచర్కి అగెనిస్ట్గా ఏదైతే మంచికి చూడలేక జలసితో చేసే పనులు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా లెక్కేనండి. అన్నిటికీ లెక్క కట్టి మీ దేవుడు వాళ్ళకి వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. మీరు అస్సలు వరి అవ్వద్దు. వాళ్ళు మిమ్మల్ని బాధ పెడదాము, మీ కుటుంబానికి మర్యాద లేకుండా చేద్దామని చెప్పి న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారంటే ఈ విధంగా. సో కానీ వర్క్ అవ్వలేదండి. మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేద్దాం అనుకున్నారు, బట్ అది కూడా జరగలేదు.
ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఫ్యామిలీని మీ ఫస్ట్ మీ ఫాదర్ ఫిగర్ అండి, ఇక్కడ మేల్ ఫిగర్ ఎనర్జీ ఎక్కువగా చూపిస్తుంది. అండ్ ఫాదర్ సైడ్ వాళ్ళు, ఓకేనా? Take as resonate. పాత వాళ్ళండి, మీ అంటే వర్క్ ప్లేస్లో మీరంటే జలస్ ఉన్న వాళ్ళు, ఇప్పుడు దాకా మీ చేస్తున్న పనులు ఎవరైతే పెండింగ్ పెడుతున్నారో వాళ్ళందరూ కూడా కలిసి మీ యొక్క ఆంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి మీరు చేస్తున్న పనిని ఆపాలి, మీరు లైఫ్లో ముందుకెళ్తే స్థిరత్వం వచ్చేస్తుంది, ఇల్లు కట్టేసుకుంటారు అండ్ కట్టుకున్న వాళ్ళు ఇంకా ఎదిగిపోతారు, సో మీకు ఉన్న వాల్యూని ఎలాగైనా తగ్గించాలి అని చెప్పి ఈ విధంగా చేశారంటండి. బట్ మిస్సింగ్, వాళ్ళకి అవకాశమే లేదు. ఏంజిల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. వాళ్ళ మైండ్ కంట్రోల్ చేసి ఏమీ చేయలేకపోయారండి మిమ్మల్ని. మ్యానిపులేట్ టెక్నిక్లు వాడి మిమ్మల్ని ఏమీ చేయలేకపోయారు. మీరు చాలా సాదాసీదాగా ఉన్నారు, అప్పుడు ఇప్పుడు ఇంకా సాదాసీదాగానే కనిపిస్తున్నారు. మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే మీరు ఇంకా సాదాసీదాగా కనిపిస్తున్నారు. సో వాళ్ళకి కడుపు రగిలిపోతుంది అనమాట మిమ్మల్ని అలా చూస్తుంటే. వాళ్ళు ప్రతిదానికి మీతో కంపేర్ చేసుకుంటున్నారండి. మీరు ఏం చేసినా, ఏ విధంగా ఉన్నా, ఏం మాట్లాడినా ప్రతిదీ కూడా వాళ్ళు మీతో కంపేర్ చేసుకుంటున్నారు. కంపేర్ చేసుకుంటే ఈ విధంగా పొగలు వచ్చేస్తుంది అనమాట వాళ్ళ తలలోంచి. ఆ స్టేజ్లో ఉన్నారు వాళ్ళు, ఓకేనా? సో మీ డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుందన్న విషయం వాళ్ళకి అర్థమైపోయిందంటండి. వాళ్ళకి ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీ మర్యాద తీయడానికి అవకాశాలు అయితే ఖచ్చితంగా లేవు. మీ డివైన్ ఖచ్చితంగా వాళ్ళందరినీ కొట్టిపాడేశారండి. వాళ్ళు ఎవ్వరికీ కూడా అవకాశం లేదు. మీ లైఫ్లో ఎవరైనా రొమాంటిక్ ఆఫర్ కోసం ఎదురు చూస్తూ ఉంటే నమ్మకం ఉంచండి అండ్ మీ ఇంట్యూషన్ అనేది గైడ్ చేస్తుంది టువర్డ్స్ the right person అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అండ్ మిమ్మల్ని మీకు లేజీ వచ్చేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటండి. ఈ పర్సన్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేక ఇంకా మీకు బద్ధకం వచ్చేలాగా, మీరు చేస్తున్న పనిని పోస్ట్పోన్ అయ్యలేక, లేదా కరెక్ట్గా పనిచేద్దాం అనుకున్నప్పుడు ఎవరినో ఒకరిని పంపించి ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ కలిగించడం, ఈ విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఆ విధంగా చేసి మీ మైండ్ని డైవర్ట్ చేసి తర్వాత మీరు బాధపడేలా చేయాలి, గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట. ఈ పప్పులేం ఉడకవండి, అయిపోయింది ఆ టైము, ఓకేనా? మీరు ఏదైతే పనిలో ఉన్నారో ఆ దారిలో ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది, ఖచ్చితంగా మీరు అనుకున్నంత మనీ సాధిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. కీప్ గోయింగ్, ఎక్కడ కూడా వెనక తిరిగి చూడొద్దండి. వీడియోని లైక్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. అలాగే కోర్స్ నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా WhatsApp చేయండి. Thank you for watching.